Mahabub Nagar ప్రజలందరికీ నమస్కారం. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉన్నట్లుగానే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు హామీలను అమలు చేస్తూ మనకు నిజమైన పండుగ తెచ్చింది నేడు. పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజా ప్రభుత్వ హయాంలో మన మహబూబ్ నగర్ కరువు కష్టాలు తీరి మన బ్రతుకుల్లో కొత్త వసంతం వస్తున్నందుకు మీ సంతోషంలో నేను కూడా పాలు పంచుకుంటున్నా. మన జీవితాల్లో నిజమైన ఉగాది రావాలంటే, యువతకు ఉపాధి రావాలంటే, రైతుల కన్నీళ్లు తుడిచే నీళ్లు మన పొలాల్లో పారాలంటే, అన్ని వైపులా అభివృద్ధితో మన జీవితాలు మారాలంటే త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ ఎంపీగా నన్ను గెలిపించండి. ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్న, ఉగాది పచ్చడి వడ్డించే ముందు మీ బంధుమిత్రులకు అందరికీ మన ఓటు కాంగ్రెస్కే అని, చేతి గుర్తుకే అని చెప్పడం మర్చిపోమాకండి. మీ బిడ్డగా, మీలో ఒకటిగా ఇది నా విజ్ఞప్తి. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సేవలో చల్లా vamshichandreddy.